అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఒక మెట్టు తగ్గి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ఏర్పాటు కృషి చేసి కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలి. ఆ ఉద్దేశంతో ఈ కూటమి ఏర్పాటు జరిగింది. దాంట్లో భాగంగా నన్ను ఒక యువతకి అవకాశం ఇద్దామని ఒక సామాన్య కార్యకర్త అయిన నన్ను, సామాన్య కుటుంబం నుండి వచ్చిన నన్ను ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా కట్టబెట్టడం జరిగింది. నేను అడుగుతున్నా, ఈ అసూయ పరులకి, నా మీద గిట్టని వాళ్ళకి, ఈ ప్రతిపక్ష వాళ్ళకి నేను అడుగుతున్నా, సామాన్య వ్యక్తి ఎమ్మెల్యే అవ్వకూడదా? సామాన్య కార్యకర్త ఎమ్మెల్యే అవ్వకూడదా? సామాన్య కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే అవ్వకూడదా అని అడుగుతున్నా. మీరు చేసింది ఏంటి అని నేను అడుగుతున్నా. నియోజకవర్గం భ్రష్టు పట్టించేశారు గత 5 సంవత్సరాలుగా. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, పెట్టిడి మట్టి తీసిన పాపాన్ని పోలేదు. రోడ్డు ఇలా ఏడుస్తుంది. అక్కడ స్టేడియం చూస్తే 5 సంవత్సరాల కిందట ఏ స్థితిలో వదిలామో అదే స్థితిలో ఉంది. అయితే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, మధ్య